దేవాలయాల్లో ఆధ్యాత్మికత వెల్లివిరియాలని, అపచారాలకు చోటు ఉండకూడదని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. బలవంతపు మత మార్పిడులు ఆగాలన్నారు. భక్తుల మనోభావాలు, ఆగమశాస్త్ర నిబంధనలకు అత్యంత ప్రాధాన్యమివ్వాలని సూచించారు. దేవాదాయ శాఖపై నిర్వహించిన సమీక్షలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆలయాల ఆస్తుల పరిరక్షణకు కమిటీ ఏర్పాటుతో పాటు దేవాలయాల్లో పరిశుభ్రత, ప్రసాదంలో నాణ్యత, ప్రశాంత వాతావరణం కనిపించేలా చర్యలు చేపట్టాలని అధికారులకు సీఎం నిర్దేశించారు.
భక్తులు ప్రశాంతత కోసం తమ బాధలు దేవుడితో చెప్పుకునేందుకు ఆలయాలకొస్తారని, అలాంటి వారికి మంచి దర్శనం, చక్కటి వాతావరణం కల్పించాల్సిన అవసరం ఉందని సీఎం చంద్రబాబు తెలిపారు. ఏ కుటుంబమైనా పుణ్యక్షేత్రానికొస్తే ఒకటి రెండు రోజులు అక్కడే ఉండే వాతావరణం కల్పించారన్నారు. దేవాదాయ శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష చేశారు. సమీక్షకు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, అధికారులు హాజరయ్యారు. ఇకపై ఎక్కడా బలవంతపు మత మార్పిళ్లు ఉండకూడదని, ఆ దిశగా దేవాదాయ శాఖ కార్యక్రమాలు అమలు చేయాలన్నారు. పటిష్టమైన చర్యల ద్వారా బలవంతపు మత మార్పిడుల్ని అడ్డుకోవచ్చన్నారు. అదేవిధంగా ఆలయాల్లో అన్యమతస్థులు ఉద్యోగులుగా ఉండకూడదని చెప్పారు. భక్తుల మనోభావాలకు, ఆగమశాస్త్ర నిబంధనలకు అత్యంత ప్రాధాన్యమిచ్చేలా దేవాదాయ శాఖ అధికారులు పనిచేయాలని సీఎం సూచించారు. సులభతర దర్శనం, దేవాలయాల్లో పరిశుభ్రత, నాణ్యమైన సేవలు, బస చేయడానికి అనువైన కాటేజీలు, గదులు ఉండాలన్నారు. భక్తుల జేబులు ఖాళీ చేసే విధంగా కాకుండా భక్తులు ఇష్టంగా అక్కడ గడిపే పరిస్థితి కల్పించాలన్నారు. టెంపుల్ టూరిజానికి మన దగ్గర అనేక అవకాశాలు ఉన్నాయని, వాటిని అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలతో రావాలని సీఎం సూచించారు. ఆధ్యాత్మిక పర్యాటకాభివృద్ధికి దేవాదాయ శాఖ, అటవీ శాఖ, పర్యాటక శాఖల మంత్రులతో కమిటీ ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నారు. దేవాలయాల ట్రస్ట్ బోర్డులో అదనంగా మరో ఇద్దరికి అవకాశం ఇవ్వాలని సీఎం నిర్ణయించారు. ఆలయ ఆదాయం ఇరవై కోట్ల కంటే అధికంగా ఉంటే పదిహేను మంది బోర్డు సభ్యులుగా ఉంటారు. దీన్ని పదిహేడుకు పెంచనున్నారు. ఇలా అన్ని ట్రస్ట్ బోర్డుల్లో ఇద్దరు చొప్పున అదనంగా సభ్యుల సంఖ్యను పెంచనున్నారు. ట్రస్ట్ బోర్డులో ఒక బ్రాహ్మణుడు, ఒక నాయి బ్రాహ్మణుడు తప్పకుండా ఉండేలా చూస్తామని చంద్రబాబు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. ఆ మేరకు సభ్యుల సంఖ్యను పెంచి వారికి అవకాశం కల్పించనున్నారు. అదేవిధంగా అర్చకుల వేతనాన్ని పదివేల నుంచి పదిహేను వేలకు పెంచారు. ఈ నిర్ణయం ద్వారా పదహారు వందల ఎనభై మూడు మంది లబ్ధి పొందనున్నారు. దీనివల్ల ప్రభుత్వంపై ఏటా పది కోట్ల రూపాయల భారం పడనుంది. ధూపదీప నైవేద్యాలకు దేవాలయాలకు ఇచ్చే మొత్తం ఐదు వేల నుంచి పదివేలకు పెంచుతూ సీఎం నిర్ణయం తీసుకున్నారు. దీనివల్ల ఏడాదికి ముప్పై రెండు కోట్ల అదనపు భారం పడనుంది. వేద విద్య చదువుకుని నిరుద్యోగులుగా ఉన్న వారికి నెలకు మూడు వేలు భృతి ఇవ్వాలని సీఎం సూచించారు. నాయి బ్రాహ్మణులకు కనీస వేతనం ఇరవై ఐదు వేలు ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఆర్యవైశ్య సంఘాల కోరిక మేరకు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ చేసుకున్న రోజును దేవాదాయ శాఖ పరంగా గుర్తించి నిర్వహించేందుకు చంద్రబాబు నిర్ణయించారు. సీజీఎఫ్ శ్రీవాణి ట్రస్ట్ నిధుల ద్వారా గత ప్రభుత్వం కొన్ని పనుల్ని ప్రతిపాదించింది. వాటిలో కొన్ని పట్టాలెక్కగా కొన్ని పనులు ప్రారంభం కాలేదు. ఇప్పటికే మొదలైన పనుల్ని పూర్తి చెయ్యాలని సీఎం ఆదేశించారు. ప్రారంభం కాని పనుల్ని నిలిపేసి మరోసారి వాటిని పరిశీలించి నిర్ణయం తీసుకోవాలన్నారు. సీజీఎఫ్ కింద రెండు వందల నలభై మూడు పనులు, టీటీడీ శ్రీవాణి ట్రస్ట్ కింద వివిధ ప్రాంతాల్లో తలపెట్టిన పదిహేడు వందల తొంభై ఏడు దేవాలయాల పనులు ప్రారంభం కాలేదు. వీటిని నిలిపేయాలని సీఎం నిర్దేశించారు. శ్రీవాణి ట్రస్ట్ కింద చేపట్టే దేవాలయాలు, ఇతర నిర్మాణాలపై చర్చించి అవసరమైతే వాటికి కేటాయించే నిధులు పెంచి పనులు ప్రారంభించాలని సూచించారు. గతంలో పల్లెల్లో, వాడల్లో శ్రీవాణి ఆలయ నిర్మాణం ట్రస్ట్ ద్వారా పది లక్షలు ఇచ్చేవారు. వీటితో ఆలయాల నిర్మాణాలు సాధ్యం కావడం లేదని అధికారులు వివరించారు. ఈ మొత్తాన్ని పెంచడానికి రెట్టింపు చేసి ఇచ్చేందుకు ప్రతిపాదనలు సిద్ధం చెయ్యాలన్నారు. ప్రతి గ్రామంలో, ప్రతి వాడలోనూ దేవాలయం ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. దేవాలయ ఆస్తుల పరిరక్షణకు కమిటీలు ఏర్పాటు చేయాలని సూచించారు. గోదావరి, కృష్ణానది హారతులు మళ్లీ నిర్వహించాలన్నారు. ప్రతి దేవాలయంలో ఆన్లైన్ విధానం అమలు చేయాలని, అన్ని సర్వీసులు ఆన్లైన్ ద్వారా అందాలని సీఎం స్పష్టం చేశారు. గుడికొచ్చే భక్తులు దర్శనం చేసుకుని వెళ్లడమే కాకుండా ప్రత్యేక పూజలు చేసుకునేందుకు అవకాశం కల్పించాలన్నారు. అవసరమైతే ప్రైవేటు సెక్టార్ భాగస్వామ్యంతో హోటళ్ల నిర్మాణం చేపట్టి భక్తులకు వసతులు కల్పించాలని సీఎం అన్నారు. ధనికులే కాకుండా సామాన్య, మధ్యతరగతి ప్రజలు కూడా బస చేసే పరిస్థితి ఉండాలని నిర్దేశించారు. గతంలో దేవాలయాల్లో జరిగిన పలు ఘటనలపై లోతుగా విచారణ జరపాలని ఆదేశించారు.